స్త్రీ కానీ పురుషుడు కానీ వారు ప్రేమించిన వారు కానీ లేదా భార్యాభర్తలు కానీ ఈ యొక్క విడిపోయిన వారు ప్రేమికులైన భార్యాభర్తలైన వారు కలుసుకునే విధానానికి చేయవలసిన ప్రక్రియ vashikaranam. అంటే ఒకరినొకరు వశం చేసుకోవడం అన్నమాట. స్త్రీ కానీ పురుషుడు కానీ ఈ యొక్క వశీకరణ విధానంలో వారు కోరుకున్న వారిని మనం ఆ యొక్క విధానం వశీకరణ విధానం ద్వారా మనం కలపవచ్చును. ఈ యొక్క విధానం ఎలా ఉంటుంది అని అంటే ఇద్దరి ఫోటోలు ఇద్దరి పేర్ల ద్వారా మనం చేసే విధానం ఇది ఉంటుంది. ఖచ్చితంగా ఇది వశం అవుతారు స్త్రీ కానీ పురుషుడు కానీ. అంటే పురుషుడికి స్త్రీ కానీ స్త్రీకి పురుషుడు కానీ మనం vashikaranam చేస్తే ఫలిస్తుంది. ఇది ఖచ్చితంగా అవుతుంది. ఇది అనుభవం లేని వారు ఎవరు చేసినా అవ్వదు. ఇది ఒక రోజులో అంటారు, ఒక గంటలో అంటారు. ఇది ఒక గంటలో ఒక రోజులో అయ్యే విధానం కాదు. ఇది ముందుగా గుర్తుపెట్టుకోవాలి. రెండోది, అనుభవజ్ఞులు చేస్తేనే ఈ యొక్క విధానం జరుగుతుంది అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి.